సిటీ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఐటీఐలో వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణు, సామాజికవేత్త ధర్మరాజు, ఐటీఐ ట్రైనింగ్ అధికారి కళ్యాణి, ఐటీఐ సిబ్బంది పాల్గొన్నారు.
జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఐటీఐలో వివేకానంద చిత్రపటానికి పూలమాలలు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణు, సామాజికవేత్త ధర్మరాజు, ఐటీఐ ట్రైనింగ్ అధికారి కళ్యాణి, IT సిబ్బంది గౌరీపతి, రాఘవేందర్, టి రాము, విజయ్ కుమార్, మల్లారెడ్డి, లక్ష్మయ్య, ఎజాజ్, ఖాజీం, రియాజ్, కలీం, శేషగిరి, గోపాల్, వరప్రసాద్, సాయి కుమార్, శ్రీనివాస్, సంధ్యారాణి పాల్గొన్నారు.
అయినటువంటి వ్యక్తి ఆయన యొక్క జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరూ కూడా మిమ్మల్ని చూస్తుంటే ముత్యాలను చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ పులుగడిగిన ముత్యాలు లేక మీ అందమైన ముఖాలను మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి రాగానే చూసినా నేను ఎట్లున్నారంటే చాలా సంతోషం. ఎందుకంటే నేను చాలా ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడిక్కడ పోతుంటా, ఎంట్రుకలేమో మొత్తం భూమి కాంతుంటాయి, పాయింట్లు చినిగిపోయినవి ఉంటాయి, మొత్తం అదొక ఫ్యాషన్ ఉంటుంది. కానీ నిజంగా చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం యొక్క ఇతిహాసాలు, భారతదేశం యొక్క పురాణాలు, భారతదేశం యొక్క గొప్పతనం మీరు నిజంగా మీ వెంట్రుకలను చూస్తుంటే, మీ ముఖాలు చూస్తుంటే ఎంత ముద్దుగున్నదంటే భారతదేశం గర్వించదగ్గటువంటి మీకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి మా యువతరం చాలా సంతోషం. ఎందుకంటే మహిళలు ముందుండాలనేటువంటి దాని మీద మహిళలు ముందుంచి మీరు వెనుకకు ఒక క్రమశిక్షణతో ఎంత బాగున్నారంటే చాలా అద్భుతంగా ఉన్నటువంటి మీ క్రమశిక్షణ లాస్ట్ వరకు కూడా వాళ్ళు ఎంత క్రమశిక్షణతో ఉన్నటువంటి మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, నాకు టిఫిన్ చేయాలని కాదు, భోజనం కూడా చేయ, రాత్రి కూడా భోజనం చేయ, మిమ్మల్ని చూస్తేనే నాకు కడుపు నిండిపోయింది అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వక కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మేడం కళ్యాణి మేడం గారు ఎప్పుడు కూడా ఏమర్శించేటువంటి యువతరం అది మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అయితే స్వామి ఈరోజు ఏమున్నది, ఈరోజు ప్రత్యేకత ఏమున్నది? ఈరోజు స్వామి వివేకానంద జయంతి. ఎందుకు చేసుకోవాలి మనం స్వామి వివేకానంద జయంతి? భారతదేశం యొక్క ఇతిహాసాలు, భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశం ఉన్నటువంటి నైపుణ్యత, ప్రపంచ దేశాలు కూడా భారతదేశం అంటే ఒక వెనుకబడిన దేశం, అన్నానికి కూడా దానికి కూడా ఇబ్బంది పడితే దాని మీద ప్రపంచ దేశాలు కూడా భారతదేశం అంటే చీదరించుకునేటువంటి దేశాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకునేటువంటి ఒక ఆధ్యాత్మిక కెరటం మన స్వామి వివేకానంద గారి యొక్క జయంతి అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నారు. స్వామి వివేకానంద కూడా ఆయన బాల్యంలోనే చాలా చిలిపి చేష్టలు చేస్తుండే, చదువుట్లో కూడా ఏక సంతాగ్రహం ఉండే, ఆయన చేసేటువంటి ప్రతిది కూడా నిర్విరామంగా ధ్యానం చేసేటువంటి ప్రయత్నం చేస్తుండే. దాంతో పాటు ఎవరైనా సన్యాసులు వస్తే కూడా చాలా ఉన్నతమైన కుటుంబం, ఎవరైనా సన్యాసులు వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏ వస్తువు ఉంటే కూడా ఆ వస్తువు ఇచ్చేటువంటి పరిస్థితి. అచానక్ వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా ఆయన బిఏ పాస్ అయిన తర్వాత మన మాట ఆలకించి భగవంతుడు కనిపించినట్టు అనేక రకాలైనటువంటి ధైర్య సాహసాలకు సంబంధించినటువంటి దాని మీద కొన్ని కొన్ని విషయాలు మనం మాట్లాడుతున్నాం. అయితే వాళ్ళ ఫాదర్ చనిపోతాడు. చనిపోయిన తర్వాత చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అవుతాయి. ఇబ్బందులు అయినప్పుడు ఆయన కూడా ఏం చేస్తాడు, తినడానికి కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి, తినడానికి ఇబ్బందులు కూడా చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు అవుతాయి. తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితి వచ్చిన సమయంలో కూడా ఆయన ఏం చేసినట్టే ఉపాధ్యాయ వృత్తి కూడా స్వీకరించినటువంటి పరిస్థితి. దాని తర్వాత ఆయన ఒకటే ఒకటి దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి అనేటువంటి దాని మీద ఆయన ఎంతో మంది సాధువులు సన్యాసులతోని ఆయనతో డిబేట్ చేస్తే కూడా ఆయన ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఫలితం రాక చాలా అన్వేషణ, నిరంతరమైన అన్వేషణ ఏంది, దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి చూడాలి అనేటువంటి దాని మీద చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తే కూడా ఎవరు కూడా ఆయనకు సరైనటువంటి సమాధానం దొరకక లాస్ట్ కు రామకృష్ణ పరమహంసను సంప్రదించడం జరిగింది. రామకృష్ణ పరమహంస కాళికాదేవి యొక్క పరమ భక్తుడు. ఆ భక్తుని దగ్గరికి ఆయన దగ్గర రామకృష్ణ పరమహంస దగ్గర పోయిన తర్వాత నేను ఆయన కూడా ఒకటేసారి గురువుగా స్వీకరించినాడు. ఎవరన్నా ఎట్లా చేస్తారంటే గురువుగా స్వీకరించి గురువుకే చాలా రకాలైనటువంటి ఏం చేసిండు, పరీక్ష చేసిండు. ఎవరికి? రామకృష్ణ పరమహంసకే పరీక్ష చేసిండు. ఆయన మాట్లాడుతుంటే కూడా ఆయన నమ్మలేడు. ఆయన మొత్తం పూర్తిగా నమ్మకుండా చాలా రకాలైనటువంటి పరీక్షలు పెట్టి ఆయన ఏకైక ఆయన ఏం ఆలోచన చేశాడు, లాస్ట్ కు నాకు సరి అయినటువంటి గురువు రామకృష్ణ పరమహంస అనేటువంటి దాని మీదే ఆలోచన చేసుకుని ముందుకు పరిస్థితి ఆ రోజు వచ్చింది.
అందరికీ నమస్కారం. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ప్రభుత్వ ఐటీఐ సంగారెడ్డి కాలేజీలో ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని నేషనల్ యూత్ డే ఆ, చే- సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీధర్ రెడ్డి గారు మరియు కూన వేణు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మొదటగా జ్యోతి ప్రజ్వలన, తర్వాత Telangana Employment and Training Staff Association క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మరి స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విద్యార్థి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆ, విచ్చేసి ఆ, పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు సహకరించినటువంటి ఐటీఐ స్టాఫ్ మరియు చేసినటువంటి అతిథులు, మీడియా మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.